హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ స్పెషల్ సొరకాయ. మన సొరకాయతో చెక్కలు చేసుకుందాం అండి, తెపాళ చెక్కలు చేసుకుందాం. మళ్ళీ చెప్తున్నాను friends, Pothabathini Lalitha YouTube channel వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఇది కూడా చెప్పకూడదు ఈ టైంలో కానీ చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంకా వరదలు వచ్చే అవకాశం ఉంటే రాని వాళ్ళు ఏ అయినా సరే జాగ్రత్త పరుచుకోవాల్సిన వస్తువులు చాలా ఉంటాయి. అవి జాగ్రత్త చేసుకోండి, ముందే ప్రిపేర్ అయ్యి ఉండండి. ఆ సడన్గా వస్తే ఏ అవి తీద్దాంలే, అప్పుడు తీద్దాంలే, ఇది చేద్దాంలే అని అనేది ఉండద్దు. డబ్బు రూపంగా కానీ, ఇంటి కాగితాలే కానీ, ఏది ఇంపార్టెంట్ ఫైల్సే కానీ ముందు అవి జాగ్రత్త చేసుకోండి. అది పోతే మనం సృష్టించుకోవడం చాలా కష్టం. ఈ వంటల్లో ఈ అమ్మాయి ఇది చెప్తుంది అనుకోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడేదే కాబట్టి నేను ఒక్క మాట వేస్తున్నాను ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, కరెక్ట్గా చెప్పావు అక్క అనో లేకపోతే ఆంటీ అని మీ ఇష్టం. ఇంక ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకుందాం సొరకాయ చెక్కలు చేద్దాం రండి. చూడండి, మీకు తురుముకునేది ఉంటుంది కాబట్టి తురుముకోవచ్చండి, కొబ్బరి తురుముకునేది. నేను సొరకాయలో సగం చెక్క తీసుకున్నానండి, లేతకాయ కాబట్టి చిన్న ముక్క తీసేసుకున్నాను. సొరకాయ ఎక్కువ వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం వాటర్ పిండి వేసుకుంటున్నానండి. పిండింది గిన్నె నిండా తీసుకున్నాను. గిన్నె బీప్ పిండి అండి, చిన్న గిన్నెది. కప్పు పెసరపప్పు చిన్నది, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తగినన్ని. చూడండి, బీప్ పిండితో నేను తక్కువ తీసుకుంటున్నాను కాబట్టి చిన్న గిన్నె చూసారా, గిన్నె కూడా మీడియం సైజు గిన్నె. ఇప్పుడు సొరకాయ కొంచెం పిండుకున్నాను కాబట్టి, నేను సొరకాయ ఎక్కువ వాడుతున్నాను కాబట్టి సొరకాయని కొంచెం వాటర్ తీసేసుకున్నాను. లేతకాయ కాబట్టి ఉల్లిపాయలు, దానికి సరిపడా పచ్చిమిరకాయలు, రెండు మూడు స్పూన్లు పెసరపప్పు వేసుకుంటున్నానండి. పెసరపప్పు సలవ, సొరకాయ సలవ కాబట్టి వేడి ఉన్న వాళ్ళకి సరిపోతుంది. కారం స్పూను, కరివేపాకు చాలా మంచిదండి, కళ్ళకు మంచిది, జుట్టు కూడా పెరిగిద్ది అంటారు కానీ ఐరన్ కాబట్టి సన్నగా తరిగి ఎక్కువ వేసుకున్నాను. సాల్ట్ సరిపడంత, జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. ఆయిల్ మిస్ అయ్యింది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలుపుకుంటున్నాను. కలుపుకొని చూస్తే నాకు సరిపోయినట్టుంది, మళ్ళీ ఇంకొక అర స్పూన్ వేసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. గట్టిగా కలుపుకోవాలండి. కలిపి ఒక అరగంట గంట పిండిని బట్టి నానబెట్టుకోండి. నేను అరగంట నానబెట్టుకున్నాను. చూసారా, పిండి అని సొరకాయ అన్ని నీళ్ళు వచ్చినాయి, తీసేసుకున్నాము. ఇప్పుడు పాలిథిన్ కవర్ అండి, అరగంట తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకొని మనకి ఎలా కావాలంటే అలా ఒత్తుకోవచ్చు. మరీ పలసగా ఒత్తుకోకూడదండి, మీడియంగా ఒత్తుకోవాలి. సొరకాయ సెలవు సొరకాయ సెలవు అండి, పెసరపప్పు సెలవు. వేడి ఉన్న వాళ్ళు కాస్త వాన పడుతున్నప్పుడు ఇలా తింటే సరిపోద్దండి. షుగర్ పేషెంట్లకైతే ఓవర్ వేడి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం తీపి తినలేరు కాబట్టి ఇట్లా చేసుకొని తినొచ్చండి. చూసారా, ఆ సైజ్ చేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత నూనె దగ్గర జాగ్రత్తగా ఉండాలండి, నిదానంగా వదులుకోవాలి. కాస్త అటు ఇటు తిప్పుకొని వేగిందండి. చూసారా, ఆ రంగు వస్తే తీసేసుకోవచ్చు. అట్లా అన్నీ చేసేసుకోవచ్చండి. అయిపోయిందండి. అగోండి నేను అలా చేసిందండి. మనం దీంట్లో అల్లం పచ్చడి కానీ పచ్చిమిరపకాయ పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి.
చూసారా ఫ్రెండ్స్, అయిపోయినాయి. ఇవి వేడిగా తింటే సూపర్గా ఉంటాయి. దీంట్లో అల్లం పచ్చడి వేసుకున్నా, లేకపోతే అంటే ఏదన్నా టమాటా పచ్చడి, మామూలుగా పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి వేసుకుని తిన్నా, పచ్చిమిరపకాయ పచ్చడి వేసుకుని తిన్నా సూపర్గా ఉంటుందండి. శుభ్రంగా ఉడికిపోయింది చూసారా, ఎక్కడా లేదు. ఇది రెండు రోజులైనా ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అంతా నూనెలోనే డిప్ చేసుకున్నాం, వేపుకున్నాం కాబట్టి. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోవాలని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది అందరికీ సెలవే. ఇందులో పెసరపప్పు వేసాము, సొరకాయ వేసాము. వేడి ఉన్న వాళ్ళకి తొందరగా వేడి తగ్గిద్దండి. ఇందులో ఉట్టి అయినా తినేయచ్చు, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ కొట్టేయండి చూసి. Thank you.